హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. దీపావళి రోజు వీడియో అయితే ఇంత లేట్గా పోస్ట్ చేస్తాను చూసారా. ఈరోజు అయితే మేము చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా స్వీట్స్ని ఇంకా ఫ్రూట్స్ పెట్టుకుని దండం పెట్టేసుకున్నాం అనమాట. మా పిల్లలు అయితే మార్నింగ్ వేరే డ్రెస్ వేసుకున్నారు, ఇప్పుడైతే ముందు కలతకి వెళ్తున్నారు కదా, అందుకని సింపుల్గా వేసుకున్నారండి. ఇంకా మా ఇంటి బయట అయితే ఇలాగ అందరూ లైటింగ్ అయితే పెట్టుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. నా పూజ అయితే అయిపోయింది కదా. మా పక్క వాళ్ళు అయితే ఇంకా చాలా గ్రాండ్గా చేసుకుంటారన్నమాట. ఎందుకంటే దీనికి పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి కాబట్టి బాగా రిచ్, అందుకనేసి ఉన్న బంగారం డబ్బు అన్నీ వాళ్ళ ఏంటి పుస్తకాలు కాంచి వాళ్ళ పనిముట్లు అన్నీ వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా పక్కన పెట్టుకుని పూజ అయితే చేసుకుంటుందండి. వీళ్ళు యూపీ వాళ్ళు మాట. యూపీ వాళ్ళు ఇంకా పూజలు అంటే చాలా ఇదిగా చేస్తారన్నమాట. అన్ని పూజలు చేస్తారు. అందరికీ లెక్కలు ఉంటాయన్నమాట. ఇన్ని ఇన్ని చేయాలి, ఇన్ని ఇన్ని చేయాలి అనేసి. ఈ ఒత్తులు కూడా ఎన్నో కానీ లెక్కెట్టి పెట్టిందండి. రెండు ఒత్తులు అయితే నెయ్యితో వేసిందన్నమాట. ఇదన్నీ వేసేసిన తర్వాత వెలిగించాక దేవుడి దగ్గర దీపం వెలిగించాక కథ అయితే చదివిందండి. లక్ష్మీదేవికి కథ ఉంటుంది కదా, ఇది మరాఠీలో ఉన్నదని దానికి మరాఠీ అంత రాదని ఫోన్ అయితే చూసుకుని ఫోన్లో హిందీలో ఉందన్నమాట. అదైతే చదివేసిందన్నమాట. చదివేశాక హారతి ఇచ్చి ఇంకా మంగళహారతి కూడా ఉంటుంది ఏదో పాట పాడి అలాగా మంచిగా చేశారండి. చాలా ఇక్కడ వీళ్ళు ఏంటో మరి తెలియదు, యూపీ వాళ్ళు ఎంత దేవుడిని నమ్ముతారంటే చాలా ఎక్కువ అండి, చాలా ఎక్కువగా నమ్ముతారండి. ఇదైతే ఇన్ని దీపాలన్నీ వెలిగించేసాక ఇంటి బయట కొన్ని కొన్ని ఏమో దానికి ఆఫీస్ ఉంది కింద, ఆఫీస్ కాడ ఇంకా వాళ్ళ కొట్లు ఉన్నాయి. అక్కడ పూజ చేసేసి అక్కడ వాళ్ళకి కారు గాడి అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ కూడా వెళ్ళి పూజ చేసిందండి. ఇంకా వాళ్ళ అమ్మాయి అయితే వాళ్ళ అమ్మాయి చీర కట్టుకుంది చూడండి. తన హారతి అయితే వేస్తుంది. వాళ్ళ అమ్మాయి చూసారా ఎంత డబ్బున్నా ఎంత బంగారం ఉన్నా ఎంత సింపుల్గా రెడీ అయిందో చూసారు కదండి. తనైతే లాయర్ అయితే చదువుతుందండి. మా పిల్లలు మా వారు అయితే కింద మందులు కాల్చుకుంటాకైతే వెళ్ళారు. అదే పిల్లలకి పటాకాలు తెచ్చారు కదా, అయితే కాలుస్తా కిందకి వెళ్ళారు. నేను ఒకదాన్నే. ఇంకా వీళ్ళ ఇంట్లో వీళ్ళ పూజ చేయట పూజ కేకేసిందన్నమాట. రండి మీరు ఎలాగ ఇంత ఎక్కువగా చేసుకోరు కదా, మా పూజ ఎలా ఉంటుందో చూపిస్తాను రండి అన్నది. మనలో అయితే వండుకునే దేవుడి దగ్గర పెట్టుకుని దీపారాధన చేసుకుంటామే కదండి. ఇలా అయితే అలా కాదు, కొంచెం మనం వరలక్ష్మి వ్రతానికి కథ ఇలా ఎలా చదివి పూజ అయితే చేస్తారో అలాగా ఇది మంగళ హారతి అయితే వెనకాల చదువుతుంటే ఒక్కొక్కరు అలాగా పూజ అయితే చేశారండి. చాలా అంటే చాలా ఎట్లేదన్నా ఒక రెండు గంటలైనా చేసిందండి పూజ మొత్తం అన్నీ సర్దుకుని. ఇంకా చిన్ని చిన్ని కుండల్లో ఒక దాంట్లో మినుములు వేసింది, ఒక దాంట్లో నువ్వు ఏయో వేసింది అన్నమాట. పక్కన నాలుగు కుండలు పెట్టింది, అందులో నాలుగు రకాలు వేసి వాటితో పూజ అయితే చేశారన్నమాట.
వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన తర్వాత ఏమో వాళ్ళ అబ్బాయి, తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇలాగ అయితే నేను కూడా చేశాను. నేను నేను కూడా వాళ్ళు అయిపోయాక నేను కూడా అలాగా హారతి అయితే ఇచ్చానండి. తర్వాత అది అలా తర్వాత అలా ఆయన వాళ్ళిద్దరూ కలిసి అలాగా హారతి అయితే ఇచ్చేసారు. హారతి ఇచ్చిన తర్వాత అయితే ఇంకోటండి, వాళ్ళు అక్కడ రెండు కట్టలు డబ్బులు కట్టలు పెట్టారు. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం అన్నీ మనం ఎలాగా దేవుడి కాడ డబ్బులు పెట్టుకుని పూజ చేసుకుంటారో వీళ్ళు కూడా అలాగే అన్నమాట. చాలా గ్రాండ్గా అయితే చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అయితే అక్కడ ప్రసాదం అయితే ఇచ్చారు. స్వీట్స్ స్వీట్స్ ఇచ్చేసాక వాళ్ళు బయట కూడా చేసిందండి. బయట వాళ్ళ కూతురి చేత దీపాలు అయితే పెట్టించింది, అది కూడా చూపిస్తాను ఉండండి. ఇది కూడా పువ్వులతో వేశారన్నమాట. అది వాళ్ళ అమ్మాయి వేసిందండి, బాగా వేసింది కదా. తనైతే ఇప్పుడు దీపాలు అయితే పెడుతుందన్నమాట. బయట అయితే ఐదు దీపాలు అయితే పెడుతుంది. గుమ్మం కాడ అటు ఇటు ఒకటి, ఇంకా లోపలైతే నీతి దీపాలు అయితే లోపల పెట్టి మిగతా అయితే కిందకైతే తీసుకెళ్ళింది. అప్పుడు నన్ను రమ్మన్నది కానీ నేను లేదు ఇప్పుడు రాను అని చెప్పాను అనమాట. ఎందుకంటే నేను వంట చెయ్యాలి కదండి. ఈ రోజైతే సింపుల్గా ఇక్కడ వాళ్ళు అయితే నాన్ వెజ్ వండుకోరు, మనకైతే నాన్ వెజ్ వండుకుంటారు కదండి. నేనైతే పూరీని ఇంకా కూర అయితే వండానమాట. శనగపిండి కూర వండి, శనగపిండి బంగాళదుంప కూర కుర్మా పెడతారు కదా, అలాగైతే వండేసి ఇంకా పూరి అయితే వేసుకుని వేడివేడిగా తినేసాము. తినేసి కాసేపు అలాగే టైంపాస్ చేశాను. మా చిన్నమ్మాయి అయితే దానికి దీపావళి అంటే పూజ అనుకోవట్లేదు, మందులు కాలుతాం అనుకుని ఎప్పటి నుంచో బుర్ర తినేస్తుందండి, మందులు కాల్చాలి కాల్చాలని. ఎలాగైతే వెళ్ళిపోయింది. ఈ పొట్టు ఇరవై ఇరవై ఒకటి నుంచి చెయ్యాలో కూడా తెలియలేదండి. చాలామంది ఇరవై చేసుకున్నారు, చాలామంది ఇరవై ఒకటి చేసుకున్నారు అలాగన్నమాట. ఇదైతే వంట నేనైతే తినేసాక ఇది ఫోన్ చేసింది, రా నేను ఒకటి చేస్తున్నాను తింది కానీ అనేసి. వద్దు నేను తినేసానని చెప్పాను. అయినా సరే రమ్మని కేకేసింది, వెళ్ళాను. చపాతీ చపాతీ పిండి తీసుకుందండి. చపాతీ పిండి మధ్యలో ఎల్లో శనగపప్పు ఉడకపెట్టేసి ఏదో చేసింది, ఉడకపెట్టేసి ఏదో చేసింది. అదంటే మధ్యలో పెట్టి ఫ్రై చేస్తారంట. పప్పు పూరీలాగన్నమాట. ఇలాగ కూరలో నంచుకుంటే ఇవాళ కూర ఏం చేసిందంటే గో కందకూర చేసిందండి. ఈరోజు ఇలా ఎల్లో ఎర్లో ఇలా చేసుకుంటారంట అని చూపిస్తాను రా అని చేసింది. ఇంకో కందకూర చేసి పూరి అయితే వేసిందండి. ఈ పూరి అయితే ఉబ్బట్లేదు కానీ లో ఇది కూర ఎడతాక అది స్టఫింగ్ తీసింది చూసారా, లోపల పప్పు అయితే పెట్టిందండి. శనగపప్పు ఉడకపెట్టేసి పెట్టి ఇంకా చిన్న చిన్న పూరీలాగా చేసింది. ఇంకా తినేసి కొంచెం పొలాన్ని వండింది తినేసి ఇంకా ఒకటి తింటే నా పొట్ట నిండిపోయిందండి, చాలా ఎక్కువైపోయింది. ఇంకా కిందకు వచ్చి ముందర అయితే కాల్ చేసుకున్నామండి. అప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా, పన్నెండున్నర ఒంటి గంట అవుతుందండి. అప్పుడైతే బయటకు వచ్చాము మేము. నేను మా పిల్లలు ఆల్రెడీ ముందు కాల్ చేశారు, ఇంకా తర్వాత కూడా వచ్చారన్నమాట.
ఈరోజైతే మాకు ఇలా గడిచిందండి. చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. ఇక్కడైతే అయ్యో బాబోయ్, ఇంకొకటి అయితే వెలిగించండి, రాకెట్ అయితే వెలిగించారు. పక్కన బిల్డింగ్ ఒకటి అవుతుంది కొత్తగా, అక్కడ ఒక తెరలా కట్టారు. ఆ మధ్యలో చిక్కడిపోయిందండి. నాకు అయిపో భయం వేసేసింది ఎక్కడ అంటుకుపోతుందా అనేసి, కానీ పర్వాలేదు. ఇంకా మేము మందులు అయితే కాల్ చేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళి పడుకున్నాం. మార్నింగ్ లెగి లెగలేకపోయామండి, పన్నెండు అలాగ అయిపోయిందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.